తిరుమల లడ్డూ ప్రతిష్టను చంద్రబాబు దిగజారుస్తున్నారంటూ శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురంలో వైఎస్ఆర్సీపీ నేతలు నిరసన తెలిపారు. మడకశిర నియోజకవర్గ సమన్వయకర్త ఈరలక్కప్ప అమరాపురంలోని పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మండల కన్వీనర్ త్రిలోక్నాథ్ ఆధ్వర్యంలో మన వెంకటేశ్వర స్వామి మన పవిత్ర లడ్డూ ప్రతిష్టను దిగజారుస్తున్న బాబు అనే కార్యక్రమంలో పాల్గొన్నారు. దైవ కార్యక్రమాల్లో రాజకీయాలు తగవని ఈ సందర్భంగా వారు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో M P P Eeranna, vice M P P Krishnamurthy, M P T C Narayanappa, J K N Murthy, వీరఖ్యాతప్పతో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు హలో ఈరోజు అమరాపురం మండలం నందు శ్రీ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం సన్నిధి యందు ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమం ముఖ్య ఉద్దేశము చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సార్ గారిని మరియు భూమన కరుణాకర్ రెడ్డి గారిని తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కల్తీ జరిగిందని లేనిపోని అపప్రచారాలు చేయడం జరిగింది. ఇది మన భారతదేశంలోనే రెండవ రిపోర్ట్లో ఉన్నటువంటి సిబిఐ ల్యాబొరేటరీ ఎంక్వైరీని కూడా చేయడం జరిగింది. సాక్షాత్తు ఈ సిబిఐ ఛార్జ్షీట్ ఎంక్వైరీలో ఏ ఒక్క పశువుల నూనె కానీ కల్తీ నూనె కానీ జరగలేదని స్పష్టంగా ఆధారాలతో నిరూపించడం జరిగింది. ఇతను కేవలం రాజకీయ ఉనికి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క పనితీరు కోసం ఎలాగైనా వీళ్ళని మభ్యపెట్టాలి, ప్రజల వద్ద వీళ్లకు విలువ లేకుండా చేయాలి అనే సదుద్దే అదే సదుద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు కలిసి మన జగన్మోహన్ రెడ్డి పైన లేనిపోని నిందారోపణలు చేయడం జరిగింది. ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఏ ఒక్కరు కూడా ఈ కోట్లాది మంది ప్రజల యొక్క హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు కుట్ర పన్నుతున్నారు. ఏది ఏమైనా నిజం అనేది నిలకడ మీద తేలుతుందని అర్థమవుతుంది. మహోన్నతమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు ఈరోజు నిస్వార్థంగా వారి యొక్క మన్ననలు సేవలు చేసుకొని ఉన్నటువంటి తరుణంలో ఇటువంటి అపప్రచారం చేయడం యావత్ భారతదేశానికే సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని ఈ పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి భక్తాదులకు నేను చేసినటువంటిది తప్పు, తప్పు జరిగింది, తప్పును సరిదిద్దుకుంటాను, మీకందరికీ కోట్లాది మంది ప్రజలకు క్షమాపణ చెప్పవలసినటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎందుకంటే కేవలం ఆయన ఎన్నికల సమయంలో ప్రజలకు లేనిపోని అబద్ధాలు చెప్పి ఎన్నికలో గెలవడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికీ కూడా దేవునితో పాటు ఈ తిరుమల తిరుపతి ప్రసిద్ధిగాంచినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని కూడా ఈరోజు రాజకీయాలలో లాగినారు. ఇది ముమ్మాటికి సత్యం. ఇటువంటి అసత్య ఆరోపణలను నిజం తేలాలంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది ఏ విధంగా జరిగింది, కల్తీలో లడ్డు బ్రహ్మాండంగా ఉంది, ఏ ఒక్కటిని కూడా దీంట్లో కలుషితం లేదు అనేది సాక్షాత్తు సిబిఐ ఛార్జ్షీట్లోనే తేలడం జరిగింది. కానీ ఈ విధంగా మీరు ఎందుకు చేసినారు? ఇది రాజకీయమైనటువంటి కుట్ర. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో అప్పుడే చంద్రబాబు నాయుడు గారు కల్తీ అనేది జరగడం జరిగింది. కల్తీ నూనె అనేది పెట్టడం జరిగింది. రెండు మూడు సార్లు మన జగన్మోహన్ రెడ్డి గారు డ్రమ్ములో తీసుకొని పరీక్ష చేసినట్లయితే ఇప్పటికీ నేనైతే బాగానే ఉంది, వీరు కుట్ర పన్ని మన పార్టీ పైన, మన జగన్మోహన్ రెడ్డి నాయకుని పైన, ప్రజల యొక్క మన్ననలు పొందుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మకూడదు ప్రజలు అనే రీతిలో అపప్రచారం చేసినారు. ఎందుకయ్యా ఈ విధంగా అపప్రచారం చేసినావు? నీకు తెలీదా ఛార్జ్ షీట్ అంటే ఏమి, సిబిఐ ఎంక్వైరీ అంటే ఏమి? అయినప్పటికీ నిజం సత్యం అనేది ఎప్పుడైతే తేలిందో మన జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో కూడా దీనిని న్యాయస్థానానికి పోవడం జరిగింది. న్యాయం అనేది నాకు కలగాల, కోట్లాది మంది ప్రజల యొక్క భావాలు దెబ్బతిన్నాయి, భక్తాదులందరూ అసహ్యించుకుంటున్నారు, ఈ విధమైనటువంటి చర్య నీవు ముమ్మాటికి చేయకూడదు. అందుకోసమే ఈ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకు నీవు క్షమాపణ చెప్పవలసినటువంటి సందర్భం వచ్చింది. వెంటనే ప్రజల యొక్క భావాలను దెబ్బతీయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిని నువ్వు తీసివేయకుండా ప్రజలు పక్షాన మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టే నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై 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 జగన్.
ಇಲ್ಲಪ್ಪ.